నమస్తే, welcome to R N T V. ప్రతి పూజ కానివ్వండి, పెళ్లిలో కానివ్వండి, ఏదైనా సరే అలా తొలగిపోవాలంటూ మొదటిగా పూజలు అందుకునేటువంటి వినాయకుడు ప్రస్తుతం మనం వెనుకున్నాడు. ఇంకో ప్రతి గల్లీ గల్లీలో కూడా చాలా అంగరంగ వైభవంగా పూజలు అందుకుని ఉన్నాడు. అలానే పర్యావరణాన్ని కాపాడే విషయంలో కూడా చాలా మంది మట్టి వినాయకుల్ని తయారు చేయించుకోవడం కానివ్వండి, ఆర్డర్ ఇచ్చి మరి తయారు చేయించుకుంటున్నారు. పర్యావరణాన్ని కాపాడడంలో తమ వంతు బాధ్యతని చాలా మంది నిర్వహిస్తున్నారు. ఇప్పుడు ప్రస్తుతం మనం ఇక్కడ ఉన్నటువంటి అంత వాతావరణం చూడొచ్చు. పిల్లలందరూ కూడా దగ్గరుండి వినాయకుడిని తీసుకెళ్ళడానికి అన్ని ఏర్పాట్లు చేసుకుంటున్నారు. ఆల్రెడీ స్టేజ్లు కట్టేసుకున్నారు, పూజలకు అన్నిటికీ ఏర్పాట్లు చేసుకుంటున్నారు. చాలా మంది పిల్లలైతే దగ్గరుండి చేస్తారు, పెద్దవాళ్ళతో సంబంధం లేకుండా చిన్న పిల్లల యువత కానివ్వండి, ప్రతి ఒక్కరు ఒక కమిటీగా ఏర్పడి పిల్లలందరూ కూడా వినాయక చవితి నిర్వహిస్తుంటారు. యూత్లో ముఖ్యంగా యూనిటీ వచ్చేది ఒక వినాయక చవితికి అని చెప్పాలి. అలాంటి వినాయక చవితికి కాబట్టే పనులన్నీ శరవేగంగా చేసుకున్నారు. వినాయకుల్ని ఆగమనానికి, వినాయకుని తీసుకెళ్ళడానికి ఇక్కడ చాలా మంది యువత కూడా రావడం జరిగింది. అలానే ఈ వినాయకులు కూడా చాలా విభిన్నమైన రూపాలను చూడవచ్చు మనం. ప్రతి ఒక్కళ్ళు ఒక్కొక్క డిఫరెంట్గా, అలానే ఈ గల్లీలో ఉన్నది ఇంకొక గల్లీలో ఉండకూడదు, ఆ గల్లీ కంటే ఇంకొక ఫీట్ మనది ఎక్కువ ఉండాలి అనే ఉత్సాహంతో పిల్లలందరూ కూడా చాలా హైట్ వైజ్లో కానివ్వండి, పెద్ద సైజులో కానివ్వండి, చాలా విభిన్నంగా చేయించుకుంటూ ఉంటారు. అలానే యూనిక్గా ఉండాలంటూ కూడా చాలా మంది వినాయకుడిని విభిన్న రూపాల్లో తయారు చేసుకోవడానికి ఆర్డర్ ఇస్తూ ఉంటారు. అలాంటి వినాయకులు ఇప్పుడు ఇక్కడ చాలా ఉన్నాయి. అసలు ఎలా ఉన్నాయి ఏంటనేది చూసేద్దాం. అలానే ప్రతి ఒక్కళ్ళు కూడా వినాయకుడిని ఎంత ఫీట్ పెడుతున్నాము, ఎంత వెడల్పు పెడుతున్నాము, ఎంత పెద్ద స్టేజ్ చేస్తున్నాము కాదు, స్వామివారికి ఎంత భక్తి శ్రద్ధలతో పూజలు చేస్తున్నాము, స్వామివారి దగ్గర ఎంత నిష్ఠగా ఉంటున్నాము అనేది కూడా ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అంశం. ఇక్కడ ఎలాంటి వినాయకులు ఉన్నాయి, ఎలా ఉందనేది లోపలికి వెళ్ళి చూసేద్దాం. ప్రస్తుతం మనం విగ్రహాల తయారీ దగ్గర ఉన్నాం. ఏదైతే విగ్రహాలు తయారు చేస్తారో ఆ కేంద్రంలో ఇక్కడ మనం చూడొచ్చు స్వామివారి విభిన్న రూపాలను చూడొచ్చు. ప్రతి ఒక్కళ్ళు కూడా తమ వినాయకుడు భిన్నంగా ఉండాలంటూ కూడా, ఒకళ్ళకంటే ఇంకొకళ్ళు ప్రత్యేకంగా ఉండాలంటూ దగ్గరుండి ఆర్డర్ ఇచ్చి చేయించుకున్నటువంటి వినాయకులు ఇక్కడ చాలానే ఉన్నాయి. అలానే ప్రతి ఒక్క రూపంలో స్వామివారు ఇక్కడ దర్శనం ఇస్తున్నారు. నరసింహస్వామి రూపం కానివ్వండి, ప్రతి ఒక్కటి డిఫరెంట్ డిఫరెంట్గా బాల వినాయకుడు, ఇలా చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి. అసలు ఎలా ఉన్నాయి వినాయకులు ఏంటనేది ఒకసారి చూసేద్దాం. నా వెనక చూడొచ్చు మీరు, దాదాపు పదిహేను ఫీట్లు ఉన్నటువంటి వినాయకుడు కానివ్వండి, లేకపోతే టెన్ ఫీట్స్ కానివ్వండి, ఫైవ్ ఫీట్స్ చిన్న అంటే రెండు అడుగులు మూడు అడుగులు వినాయకుడు కానుంచి చాలా పెద్ద ఎత్తున వరకు కూడా ఇక్కడ వినాయకులను తయారు చేస్తూ ఉంటారు. ఇక్కడ ముఖ్యంగా ప్రత్యేకత ఏంటంటే ఇక్కడ మట్టి వినాయకులను తయారు చేస్తూ ఉంటారు. అది కూడా ప్రత్యేకంగా ఆర్డర్ల మీద తయారు చేస్తూ ఉంటారు. ఇక్కడ ఒక దగ్గరే కాదు, వరంగల్లో చాలా చోట్ల కూడా ఈసారి మట్టి వినాయకులను ఎక్కువగా తయారు చేయడం జరిగింది. ప్రజలు కూడా ఖచ్చితంగా పర్యావరణాన్ని కాపాడాలనుకుంటూ చాలా మంది ముందడుగేసి ఇక్కడ మట్టి వినాయకులను తయారు చేయడం జరిగింది. ఇక్కడ మనం చూసుకోవచ్చు, ఒక్కొక్క దాన్ని మించి ఇంకొకటి భిన్నంగా ఉండేలాగా తయారు చేయించుకోవడం జరిగింది. ఇక్కడ మనం చూడొచ్చు స్వామివారి ఇక్కడ సరస్వతి దేవి ఎలా అయితే ఉంటారో అలా ఇక్కడ పట్టుకుని ఇక్కడ స్వామివారి రూపం అనేది ఉంది. ఇంకొక దగ్గర శివుడి రూపం కానివ్వండి, బాల వినాయకుడు కానివ్వండి, ఇలా చెప్పుకుంటూ పోతే స్వామివారి చాలా విభిన్న రూపాలను ఇక్కడ మనం చూసుకోవచ్చు.
చాలా హైలైట్ హైలైట్స్ ఉన్నాయి ఇక్కడ.
ఎట్లా అనిపిస్తుందండి ఇక్కడ వినాయకులను చూస్తుంటే?
చాలా బాగా అనిపిస్తుంది ఇక్కడ. ఒక్కొక్క వినాయక ఒక్కొక్క కలరింగ్ పంపిస్తున్నాడు.
అంటే ఈసారి మీ విగ్రహాలు స్వామివారి మండపాల దగ్గరికి వెళ్ళకండి, ఇక్కడే చూస్తారు.
ఇక్కడే చూస్తున్నాం అందరు, మా పిల్లలతో సహా అందరం వచ్చాము సరే.
అండ్ మీరు కూడా చిన్నపిల్లలు అయిపోయినట్టున్నారు.
చిన్న ఒక్కొక్క వినాయకుని చూస్తుంటే మాకు చాలా ఆనందం అనిపిస్తుంది. ఇంకొకటి ఏంటంటే ఇలా కలర్స్ ఎక్కువైపోయినాయి. ఒక్కొక్క వినాయకునికి అమ్మవారు, రాముడు, ఇట్లా ఒక్కొక్క సీత ఇట్లా చాలా వరకు వెరైటీస్ పెట్టేశారు వీళ్ళు సార్. మళ్ళీ మొత్తం ఇక్కడ ఉన్న వినాయకులు మొత్తం మట్టి వినాయకులే. మెయిన్ థింగ్ ఇక్కడ ఓన్లీ మట్టి వినాయకులు మాత్రమే ఇక్కడ చేస్తారు.
అంటే ఎట్లా అనిపిస్తుంది అండి?
చాలా
గతంలో మట్టి వినాయకుల్ని చాలా తక్కువగా ప్రోత్సహించేవాళ్ళు, కానీ ఈ ఏడాది చాలా మంది
ఈ ఏడు చాలా మంది చాలా మంది అంటే హండ్రెడ్కు హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ మట్టి వినాయకుల కోసమే అందరం ఎగబడి వస్తున్నాం.
అంటే చూడ్డానికి కూడా చాలా చక్కగా స్వామివారు కనిపిస్తున్నారు.
చూద్దాం, చక్కగా చక్కగా అనిపిస్తున్నారు. ఆ స్వా వినాయకుడు కూడా షైనింగ్ ఉంది. ఇంకొకటి చూస్తే కూడా ఇట్లా మనం చూస్తే దండం పెట్టుకోవాలన్నంత ఆనందం కలుగుతుంది. ఇక్కడ మా మైపరిచిపోతున్నాం ఇక్కడ వినాయకులను చూస్తుంటే.
అంటే మనల్ని మనం మై మర్చిపోతున్నామా?
అలా చేశారు వీళ్ళు.
ఓకే ఓకే.
చాలా వరకు పిఓపి చేస్తున్నారు అంతవరకు, కానీ ఇక్కడ పిఓపి కాదు, మొత్తం మట్టి వినాయకులే. ఇక్కడ ఉన్న దగ్గర దగ్గర ఒక వన్ ఫిఫ్టీ వరకు ఉన్నాయి ఇలా మినిమం.
అంటే ఓవరాల్గా ఒక్క మాటలో చెప్పాలంటే ఇక్కడ వినాయకులను చూస్తే ఏమనిపించింది?
చాలా ఆనందం అనిపిస్తుంది. Super super super.
Okay. ఇక్కడ మీరు చూడొచ్చు, నా పక్కన బాల వినాయకుడు ఎంత చక్కగా ముద్దుగా బొద్దుగా కనిపిస్తున్నటువంటి వినాయకుడిని మనం చూడొచ్చు. స్వామివారు ఎంత చక్కగా ఉంది రూపం, చూస్తుంటేనే మనల్ని మనం మైమరిచిపోయేలాగా బాల వినాయకుడు చిన్నపిల్లలు ఆడుకుంటున్నటువంటి రూపం కానివ్వండి. ఇక్కడ చూసుకుంటే ఆ ఫేస్ అంటే మనం ఆ ముఖంలో అది చూడొచ్చు, స్వామివారి రూపం కానివ్వండి, ఆ బొట్టులో ఉన్నటువంటి అది ఆ జుట్టు అదంతా చాలా చక్కగా వీళ్ళు ఆ మట్టి విగ్రహాలను అయితే తీర్చిదిద్దడం జరిగింది. డమరకం కానివ్వండి, ఆయన తండ్రి అయినటువంటి శివుడికి ఉన్నటువంటి ఏదైతే ఉంటుందో త్రిశూలం అవన్నీ కూడా ఇక్కడ వీళ్ళు అమర్చడం జరిగింది బొట్టులో. అలానే ఇక్కడ మనం చూసుకుంటే స్వామివారికి ఇక్కడ నాలుగు చేతులు కానివ్వండి, నాగపడగ మీద ఉన్నటువంటి శివుడి రూపంతో ఉన్నటువంటి విగ్రహాన్ని మనం చూడొచ్చు. ఓంకారం కానివ్వండి, ఆ కళ్ళు అదంతా చూస్తుంటే నిజంగా కూడా వేరే ప్రత్యేకమైన లోకంలోకి వచ్చామా మనం అన్నట్టుగా ఉందన్నమాట. స్వామివారిని చూస్తుంటే ఖచ్చితంగా తమను తాము మర్చిపోవాల్సిందే. ఈసారి ఎవరు కూడా గల్లీ గల్లీకి వెళ్ళకుండా ఇక్కడే ఉండి అన్ని దేవుల్ని చూసేలాగా చక్కగా ఒకేసారి ఇక్కడ వినాయకులను చూడొచ్చు. తయారీ కేంద్రాలకు వస్తే స్వామివారిని అన్ని గల్లీలకు వెళ్ళి స్వామివారిని చూసినట్టుగానే ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ నుంచే ప్రతి ఒక్క దగ్గరికి వరంగల్లో చాలా చోట్లకి వెళ్తుంటాయి. ముఖ్యంగా ఏంటంటే ఇక్కడ మట్టి వినాయకులు ఖచ్చితంగా ఇక్కడ మట్టి వినాయకులను తయారు చేస్తారు, అది కూడా ఆర్డర్ తీసుకుంటారు, అలానే తయారు చేసి కూడా ఉంటాయి అన్నమాట. ముఖ్యంగా ఇక్కడ ఇంకోటి చూసుకుంటే స్వామివారు జపం చేస్తున్నట్టుగా ఏదో రాస్తున్నట్టుగా ఇక్కడ స్వామివారి రూపం, అలానే చేతులు మనం చూడొచ్చు, మొత్తం కూడా తొండం అదంతా చెవులు అదంతా చాలా చక్కగా ఉందన్నమాట. అక్కడ ఉన్నటువంటి స్వామివారి వస్త్రధారణ కూడా కుంకుమ రంగు కానివ్వండి, పసుపు వర్ణం కానివ్వండి, చాలా బాగుంది. ఇక్కడైతే స్వామివారికి బాలకృష్ణుల్లో పైన తల మీద నెమలి ఈక కూడా మనం చూడొచ్చు. ప్రతి ఒక్కటి ఇలా ఒక్క వినాయకుడు కాదండి, ఒక వినాయకుడిని మించి ఇంకొక వినాయకుడు ఉంది. ఇక్కడ అసలు చెప్పుకుంటూ పోతే చాలా వినాయకుల్ని అసలు మనకి రోజంతా కూడా సరిపోదు, అంత చక్కగా ఇక్కడ కళాకారులు ఇక్కడ తీర్చిదిద్దారని చెప్పుకోవచ్చు. ఆల్రెడీ బుక్ అయినటువంటి అన్ని కూడా తీసుకెళ్ళిపోవడం జరుగుతుంది.
Eighty percent booking.
అలానే ఇక్కడ ముఖ్యంగా ఏంటంటే ఆర్డర్ మీదే చేస్తూ ఉంటారు, అలానే కొన్ని చేసి అప్పటికప్పుడు ఇస్తూ ఉంటారు. ఇక్కడ మనం చూడొచ్చు ఎంత ప్రత్యేకమైనటువంటి వినాయకుడు. ఇక్కడ మనం చూడొచ్చు సరస్వతి దేవి ఎలా ఉంటుందో అలా కూర్చొని స్వామివారు ఉంటే పైన అమ్మవారు కానివ్వండి, పైన శివుడు కానివ్వండి, ఇదంతా ఎంత చక్కగా ఉంది. ఇలాంటి వినాయకుల్ని గతంలో వరంగల్లో ఎప్పుడు చూసుండ్రు. ఈసారి మాత్రం ఒకళ్ళకి మించి ఒకళ్ళు పోటీ కానివ్వండి, పోటీతత్వంతో ఉండి స్వామివారి రూపాల్ని భక్తులు చూపించే ప్రయత్నం కూడా అనుకోవచ్చు. అలానే ఇక్కడ ప్రతి ఒక్కటి కూడా డిఫరెంట్ డిఫరెంట్గా ఉంది. ఇక్కడ మనం చూడొచ్చు స్వామివారు చక్కగా ఎలా ఉన్నారు చూడండి, ఎంత చక్కగా బొద్దుగా చిన్నగా ఎంత క్యూట్గా ఏదో ఇంట్లో నుంచి అలిగి వెళ్ళిపోతున్నటువంటి వినాయకుడిలాగా ఇక్కడ ఉన్నారనమాట. ప్రతి ఒక్కటి కూడా ఇలా చెప్పుకుంటూ పోతే మనకి సమయం కూడా సరిపోదు. ప్రతి ఒక్క వినాయకుడు చూడడానికి చాలా కన్నులు విందుగా ఉందన్నమాట. ఒకటి నెమలీక కానివ్వండి, స్వామివారు ద్వారంలో నుంచి ఏదైతే ముఖ ద్వారంలో నుంచి బయటకు వస్తున్నటువంటి వినాయకుడు కానివ్వండి, అలానే ఏదైతే వారి తండ్రి అయినటువంటి శివుడి రూపం కూడా ఇక్కడ వీళ్ళు తయారు చేయడం జరిగింది. ఇటు త్రిశూలం కానివ్వండి, జుట్టు కానివ్వండి, మెల్ల ఉన్నటువంటి రుద్రాక్ష కానివ్వండి, ఇలా చెప్పుకుంటూ వెళ్తే ప్రతి ఒక్కటి కూడా చాలా విభిన్నమైనటువంటి రూపాలు. ఇంకెన్ని ఉన్నాయి అనేది లోపల చూసేద్దాం. ఇక్కడ మనం చూసుకోవచ్చు స్వామివారిది ఇక్కడ ఆయన తల మీద తండ్రిని అంటే శివుడు తన నెత్తిన గంగను పెట్టుకున్నట్టుగా ఇక్కడ వినాయకుడు డమరకం డమరకం మీద శివుడు, అలానే ఆయన అలంకరణ ఏదైతే ఉంటుందో పాము కానివ్వండి అదంతా కూడా చక్కగా వినాయకుడు తన తండ్రిని నెత్తి మీద పెట్టుకున్నటువంటి రూపాన్ని మనం చూడొచ్చు. ఇక్కడ ఇంకొక రూపం స్వామివారు ఇక్కడ అరటి దాంట్లో నుంచి అరిటాకు ఉంటది కదా, మన అరిటాకు కానివ్వండి, అరటి పండులో నుంచి వచ్చినట్టుగా ఉన్నటువంటి రూపం బాల వినాయకుడు. ఇటు పక్కన చూసుకుంటే చక్కగా స్వామివారు ఆయన ఏదైతే శివుడు ఉంటాడో ఆయన కురులు విప్పి నృత్యం చేసేటప్పుడు ఎలా ఉంటుందో ఆయన రూపం అలా ఉంది. ఆయన శివతాండవం చేసేటప్పుడు ఆ స్వామివారి రూపం ఎలా ఉంటుందో అలాంటి రూపమే ఇక్కడ వినాయకుడిది ఉంది. ఇటు పక్కన చూసుకుంటే ప్రతి ఒక్కళ్ళు కూడా వామన దేవుడు కానివ్వండి, కృష్ణుడు కానివ్వండి, అటు శివుడు కానివ్వండి, మునులు అందరూ తపస్సు చేసేటువంటి దేవుళ్ళందరూ కూడా ఇక్కడ ఉన్నారని చెప్పుకోవాలి. ఇది చాలా విభిన్నమైనటువంటి రూపం అని చెప్పుకోవాలి. అలానే ఇక్కడ ప్రతి ఒక్క దేవుడు ఆయన చుట్టూ కూడా ఉన్నారనమాట. ప్రతి ఒక్కటి అంటే వినాయకుడిని ప్రతి ఒక్క రూపం ప్రతి దేవుళ్ళో కూడా చూయించే ప్రయత్నం ఈ వినాయకుడి తయారు చేసేటువంటి వాళ్ళు చేశారు. ఎందుకంటే ఇప్పుడున్నటువంటి రోజుల్లో ప్రతి ఒక్కళ్ళకి ఒక్కొక్క ఇష్టమైనటువంటి దేవుడు ఉంటారు, ఒక్కొక్కళ్ళ ఇంటికి ఒక్కొక్క కులదైవం ఉంటుంది. అలానే ఒక్కొక్కరికి ఈ దైవం అంటే ఇష్టం ఉంటుంది, ఆ దైవం అంటే ఇష్టం ఉంటుంది. అలా ఎవరికైతే ఇష్టం ఉన్న దైవంతో పాటు వినాయకుడిని కలిపి తయారు చేసేటువంటి విభిన్నమైన వినాయకుల్ని ఇక్కడ మనం చూడొచ్చు. ఇక్కడ చాలా యూనిక్గా ఉన్నటువంటి వినాయకుడు ఒక దగ్గర తపస్సు చేస్తున్నట్టుగా వెనకాల చేతులు ఉన్నట్టుగా, అంటే మనం అమ్మవారి రూపం ఏదైతే ఉంటుందో వెనకాల అమ్మోరి రూపం ఉన్నట్టుగా ఉండి ఆమె చేతులు కానివ్వండి, ఇక్కడ స్వామివారు వినాయకుడు తపస్సు చేస్తున్నటువంటి వినాయకుడిని మనం చూసుకోవచ్చు. ఇలాంటి వినాయకులు ఇక్కడ చాలానే అని చెప్పుకోవాలి. ఇక్కడ ఒక దగ్గరే కాదు, వరంగల్లో ఈసారి చాలా పెద్ద ఎత్తున వినాయకులను అయితే తయారు చేయడం జరుగుతుంది. చూశారు కదా, వినాయకుల గురించి చెప్పుకుంటూ పోతే ఈ రోజంతా కూడా సరిపోదు. విభిన్నమైనటువంటి రూపాలు స్వామివారి పూరి జగన్నాథుడు కానివ్వండి, కృష్ణుడి రూపం కానివ్వండి, బాల వినాయకుడు కానివ్వండి, శివ పార్వతులతో కానివ్వండి, ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో రూపాలైనటువంటి వినాయకులు, ప్రతి ఒక్క దేవుడు ఎవరి ఇష్టమైనటువంటి వారి ఇష్ట దైవంతో పాటు ఇక్కడ స్వామివారిని కూడా దగ్గరుండి ఆర్డర్ ఇచ్చుకున్నటువంటి చేయించుకున్న వినాయకులు మనం చూసాము. ఇలాంటి వినాయకులు ఒకటే కాదు, చాలానే ఉన్నాయి. అలానే వినాయక చవితికి రంగం సిద్ధమైందని చెప్పాలి. ప్రతి గల్లీలో కూడా పిల్లలందరూ చాలా అంగరంగ వైభవంగా ఈ వినాయక చవితి నిర్వహించుకోబోతున్నారు. ఈ వినాయకుడు ఒక్కడే కాదు, ప్రతి వినాయకుడిది గల్లీ గల్లీలో ఉన్నటువంటి వినాయకుల్ని వినాయక చవితి అయ్యేంత వరకు కూడా మీకు చూపిస్తూనే ఉంటుంది మీ ఆర్ఎన్ టీవీ. Keep watching.